Tamil super star Vijay craze గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. రజనీకాంత్ తర్వాత ఆ స్థాయి స్టార్డమ్ సొంతం చేసుకున్న నటుడు విజయ్ ఒక్కడే. దళపతి రాజకీయాల్లోకి రాబోతున్నాడంటూ గత కొంతకాలంగా వార్తలు హల్చల్ చేస్తూ వస్తున్నాయి. అందుకు ఊతమిచ్చేలా అభిమానులతో ఎప్పటికప్పుడు సమావేశమవుతూ వస్తున్నాడు. ఈ నేపథ్యంలో తాజాగా మరోమారు ఆయన అభిమానులతో సమావేశం కావడం తమిళ రాజకీయాల్లో వేడి పుట్టించింది. విజయ్ రాజకీయ అరంగేట్రం దాదాపు ఖరారయిందని, 2026 శాసనసభ ఎన్నికల్లో తాడోపేడో తేల్చుకోవాలని విజయ్ నిర్ణయించుకున్నట్టు చెబుతున్నారు. మరికొన్ని నెలల్లో జరగనున్న లోక్సభ ఎన్నికల్లో బరిలోకి దిగడం ద్వారా అనుభవం సంపాదించుకోవాలని ఓ నిర్ణయానికి వచ్చినట్టు తెలిసింది. తన అభిమాన సంఘం విజయ్ మక్కల్ ఇయక్కం నిర్వాహకులతో ఇప్పటికే 4 సార్లు సమావేశమైన విజయ్ తాజాగా చెన్నైలోని పనయూర్లో 150 మందితో సమావేశమై పార్టీ పేరు, జెండా, అజెండా వంటి విషయాలను కూడా చర్చించినట్టు సమాచారం. పార్టీ పేరులో ప్రజలు, తమిళనాడు అభివృద్ధి కలిసి ఉండేలా తమిళ మున్నేట్ర కళగం అనే పేరుపై మొగ్గు చూపిస్తున్నట్టు తెలుస్తోంది. ఇదే పేరుతో ఎన్నికల సంఘం వద్ద పార్టీ నమోదు చేసినట్టు కూడా చెబుతున్నారు. తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్ రాజకీయాల్లోకి వస్తున్నట్టు ప్రకటించి ఆపై తప్పుకున్న వేళ విజయ్ మాత్రం పట్టుదలతో ముందుకు వెళ్తున్నాడు.